కనుక అందరు బాగున్నారా? నేను మరి ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదు వచనం, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయనంటున్నాడు. ఎవరైతే దేవుని నమ్ముకొని ఉంటారో, ఆయన మార్గంలో నడుస్తూ ఉంటారో వారిని ఏమాత్రమును విడువడు, ఎడబాయడంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన ఆయన యొక్క మార్గంలో నడిస్తే దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. నీ ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ చింతలో ఉన్నా నీ చేయి పట్టుకుని ఆయన నిన్ను నడిపించేవాడుగా ఉంటాడు. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిస్తే, ఆయన నమ్మి ఆయన ఆయన సన్నిధానంలో ఉంటే దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయన మార్గంలో నడుస్తాం. ఆయన మార్గంలో నడిస్తే నిన్ను ఆయన విడువడు, ఎడబాయడు. కనుక అలాంటి కృప దేవుడు నీకు మనందరికీ అనుగ్రహించును గాక. దేవుని యొక్క వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన నా యేసయ్య, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మరి దిన వాగ్దానంలో మాకు సెలవిచ్చారు, నిన్ను విడువను ఎడబాయను అని సెలవిచ్చావు. అవును ప్రభా నాయన, నీవు మమ్మల్ని విడిచే దేవుడు కాదు కనుక, మమ్మల్ని ఎడబాయించే దేవుడు కనుక కాదు కనుక నాయన, నీ అందుకు హత్తుకొని జీవించే భాగ్యం దయచేయమని ఈ దిన వాగ్దానము విన్న ప్రతి బిడ్డలు, ప్రతి ఒక్కరు కూడా ఆయన నీ మార్గంలో నడుస్తూ నేను భయం కలిగి జీవించే భాగ్యం దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.